ధర్మం నిలబడటానికి మోసం చేసేటోళ్ళు అలాగున్నారు. ధర్మం నిలబడాలి. ఒకడు దొంగ ఉన్నాడు, ఆ దొంగను పట్టుకుని పోవాలి. ఎట్లా పట్టుకోవాలి? వాడు ఎదురు పోతే దొరకడు కదా. వాడికి ఏదో అటు పోయి ఏదో సాటుగా పోవాలి, ఏదైనా పోవాలి, ఏదో చేసి పోవాలి. పట్టుకోవాలి అంటే అది ధర్మ రక్షితో రక్షణ. ధర్మ రక్షితో రక్షణ అంటే వాడు ధర్మాన్ని చెరుపుతాడు కాబట్టి ఆ ధర్మానికి వాడిని దొంగని మోసం చేసి పట్టుకోవాలి. అది కూడా మోసం అంటారు కానీ పట్టుకునేది మాత్రం ధర్మం అయింది. ఇది మోసం చేసి ఆ మందిని చంపుతున్నాడు కాబట్టి వాడు మోసం చేసి మందిని చంపేటోడిని చంపుతాడు. అంటే ఇప్పుడు ఏం చేస్తారు? కప్పను ఎవడు కొట్టరు. కప్ప ఇంట్లో ఉంటుంది, బయట ఉంటుంది, ఎవడు కొట్టరు. పాము కనపడంగానే కట్టి దేవుడు అంటారు. అంటే పాము అంటే ఏంది? అది ఇషం పురుగు కాబట్టి అది మనుషులకు ద్రోహం చేస్తుంది కాబట్టి దాన్ని చంపుతారు.
కప్ప కూడా భోజనం తింటది. దేని దాని కప్ప కూడా భోజనం తింటుంది.
కప్ప కరవది,
చంపడానికి.
కప్ప కరవది, కప్ప ఎవరికి అది ఇషం పెట్టదు.
దాని కడుపుకు నింపుకోవాలి కదా.
అది దాని దానికి తింటది. ఇంకో అది తినేది తింటది కానీ ఎవరికైతే హాని చేయదు కదా. అది తినేది తింటది, అదైనా తింటది. తినపోతే కడుపుకు ఏది చేసాడు దేవుడు అది తింటది. ఇక పసరాలు గడ్డి చేసిన గడ్డి తింటాయి, ఇంకా కొన్ని మాంసాలు తింటాయి, కొన్ని మనుషులను తింటాయి, కొన్ని గొర్రెలను తింటాయి. యావి తినే అది తింటాయి. సృష్టి ఎట్లా పుట్టింది అట్లా నడుస్తాయి. మనము నడవం పెకైతే. ఇప్పుడు మనము అన్నం తింటాం, అన్నం చేసిండు మనకు. మనం మాంసం ఎందుకు తినాలి? మనకి చేయలే మాంసం. అవి కూరజీవాలకు, పులులకు, కుక్కలకు, నక్కలకు అవిటికి చేసిండు దేవుడు. మనం ఎందుకు తినాలి మాంసం? మనం తినరాదు.
మరి ఎల్లమ్మకు పుల్లమ్మకు ఎట్లా అంటే ఏంది?
నీ ఎల్లమ్మ పుల్లమ్మగా, ఎల్లమ్మ పుల్లమ్మ వీళ్ళు పుట్టించింది కానీ ఎల్లమ్మ ఎన్నడు ఎల్లమ్మ బాపన ఆమె ఎట్లా తింటది చెప్పు? పుల్లమ్మ బాపన ఆమె ఎట్లా తింటది? అదంతా బాపన వాళ్ళు ఎట్లా తింటారు గొర్రెని?
మరి మరి ఎక్కువ కోస్తారు కదా,
ఎప్పుడు తినే గొర్రెని ఆమె ఏడ తిన్నది? ఏడ చూస్తుంది?
కోస్తారు మాలు.
అవి వీళ్ళు కోసిండ్రు కానీ ఆమె ఎప్పుడు తినే? ఆమె తిన్నది ఎప్పుడు తిన్నది చెప్పురు మళ్ళా.
ఇలా
ఓ ఆమె వచ్చి బయటకు వచ్చి నాకు కొయ్యరా అన్నది ఎప్పుడన్నా? వీళ్ళు చేయముందు చెప్పారు, వీళ్ళు తింటారు కాబట్టి కోపించుకున్నారు అంతే.
కడుక్కోదే.
ఏ వాళ్ళు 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 తింటారు కాబట్టి కోపించారు, వీళ్ళు తింటారు వాళ్ళు తింటారు అంతేగాని ఎలా అసలు చెప్పలేదు, తినలేదు. ఇదంతా వచ్చి వచ్చి బోటకం.
వీళ్ళే ముచ్చ.